ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఐఆర్సిటిసి కొత్త రూల్స్ అయితే కనుక తీసుకొచ్చింది. ఇక్కడ నుంచి అలా చేస్తే భారీ జరిమానా తప్పదంటున్నారు. ఈ కొత్త రూల్స్ వచ్చేటప్పటికి మే 1 నుంచి అయితే కనుక అమలు కానున్నాయి. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఉన్న రైల్వేకి సంబంధించి ఐఆర్సిటిసి మరికొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేయబోతోంది. ఇక నుంచి ఎలా చేస్తే భారీ జరిమానా తప్పదంటుంది. ముఖ్యంగా చూస్తే రైళ్లలో రద్దీ ఎక్కువైపోయిన కారణంగా కన్ఫర్మ్ టికెట్ ఉన్నవారు కూడా కన్ఫర్మ్ టికెట్ ఉన్న ప్రయాణికులు కూడా సీట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వెయిటింగ్ లిస్ట్ టికెట్లతో ప్రయాణించేవారు ఈ కోచ్ల్లో కనుక అదనపు రద్దీని అయితే సృష్టిస్తున్నారని, దీనివల్ల అసౌకర్యం మరియు భద్రతపై ప్రభావం ఏర్పడుతుందని రైల్వే శాఖ అయితే గుర్తించింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు కొత్త నియమాలు ప్రవేశపెట్టారు. సాధారణంగా మనం గమనించినట్లయితే కనుక మనకు రిజర్వేషన్ టికెట్ ఉన్నప్పటికీ కూడా మన కోచ్లోకి వెళ్ళి కూర్చుందారి అనుకుంటే అప్పటికే అక్కడ రిజర్వేషన్ లేని వాళ్ళు కానీ, లేదంటే వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్న వాళ్ళు కానీ అప్పటికే అక్కడ నిలబడడమో లేదా మన ప్లేస్లో కూర్చోవడమో జరుగుతుంది. ఒకవేళ మనం కొంచెం మన సీట్ మనకి ఇమ్మన్నప్పటికీ కూడా వాళ్ళు పక్కన అడ్జస్ట్ అయ్యి కూర్చోవడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో రిజర్వేషన్ టికెట్ కన్ఫర్మ్ టికెట్లు ఉన్న వాళ్ళకి ఇబ్బందికర, అంటే లేడీస్ ఉన్న మామూలు ఫ్యామిలీస్ ఉన్న కొంచెం ఇబ్బందికర పరిస్థితులు రావడమే కాకుండా పైపెచ్చు మన భద్రతకు కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరో ఏంటో కూడా తెలియదు, వాళ్ళు మన కోచ్లు అయితే ఉంటారు, వాటికి సంబంధించి పర్ఫెక్ట్గా టికెట్ ఉందో లేదో కూడా తెలియదు. సో ఇటువంటి సమయంలో భద్రతా సమస్యలు కూడా ఏర్పడుతున్నాయని చెప్పేసి రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక్కడ నుండి వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్నప్పటికీ కూడా స్లీపర్ మరియు ఏసీ కోచ్లో ప్రయాణించడానికి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోము. అలా ప్రయాణించినట్లయితే భారీ జరిమానా పడుతుందని అయితే రైల్వే శాఖ చెప్తుంది. సాధారణంగా మనకి వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్నప్పుడు అయితే కనుక బెర్త్ కన్ఫర్మ్ కాకపోతే, అంటే స్టేషన్లో తీసుకున్న టికెట్ అయితే, అంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంది, యాప్లో బుక్ చేసుకుంది అయితే కనుక వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉంటే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది కన్ఫర్మ్ కాకపోతే. అదే కొంతమంది స్టేషన్కి వెళ్ళి టికెట్ తీసుకుంటూ ఉంటారు. అటువంటి వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నట్లయితే కనుక రైల్వే ఏదైతే కోచ్ ఉందో ఏదో ఒక రిజర్వేషన్ కోచ్లో అయితే కనుక నిలబడో లేదంటే టీటీని రిక్వెస్ట్ చేసుకుని కొంతమంది ఇప్పటివరకు ప్రయాణించేవారు. సో ఇకపై అలా ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నప్పటికీ కూడా కన్ఫర్మ్ కానట్లయితే, కన్ఫర్మ్ కాక వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నప్పుడు ఒక లాస్ట్ మూమెంట్ వరకు కన్ఫర్మ్ కానట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో స్లీపర్ కోచ్ కానీ ఏసీ కోచ్లో కానీ ప్రయాణించే, అంటే ఏసీ టికెట్ అయినా కూడా ఏసీ కోచ్లో కానీ ప్రయాణించే సౌకర్యం అయితే కనుక తీసివేస్తున్నారు. అలా ప్రయాణించినట్లయితే జరిమానా పడుతుంది. వారికి కేవలం జనరల్ బోగీలో మాత్రమే ప్రయాణించే సదుపాయం అయితే ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ రిజర్వేషన్ల కోచ్లో కూర్చొని చెప్తున్నారు. ఈ కొత్త రూల్స్ మే 1 నుంచి అయితే కనుక అమల్లోకి రాబోతున్నాయి. ఎవరైతే కన్ఫర్మ్ టికెట్ పొందుతారో వారికి తప్పనిసరిగా సీట్ అయితే ఉంటుంది. పార్లమెంట్లో రైల్వేకి సంబంధించి అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే ఈ విషయం వెల్లడించారు. రైళ్లలో ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఎన్ని సీట్లు ఉన్నాయో అన్ని టికెట్లు మాత్రమే జారీ చేస్తామని తెలిపారు. అంటే ఇంకా మే 1 నుంచి సీట్లు లేనప్పుడు టికెట్లు ఇవ్వరు, అందువల్ల సీట్లు లేని వారు రైలు ఎక్కలేరు. తద్వారా వేరే వారి సీట్లో మరొకరు కూర్చునే వీలు ఉండదంటున్నారు. అలా ఎవరైనా కూర్చున్నారంటే వారి టికెట్ లేకుండా రైలు ఎక్కినట్లే అని చెప్తున్నారు.
అయితే టికెట్ బుక్ చేసుకునేటప్పుడు కొంతమంది వెయిటింగ్ లిస్ట్ అయితే వస్తూ ఉంటుంది. వారికి టికెట్ ఇచ్చేటప్పుడు రైల్వే శాఖ కూడా టికెట్లు ఉన్నంత వరకు మాత్రమే ఇస్తుంది. సీట్లు లేకపోతే వెయిటింగ్ లిస్ట్ వారికి ఇంకా టికెట్ ఇవ్వమని చెప్తున్నారు. సో ప్రయాణికులు తప్పనిసరిగా కొన్ని సూచనలు అయితే చేస్తున్నారు. ప్రయాణికులకి ప్రయాణానికి ముందు కంపల్సరీ కన్ఫర్మ్ టికెట్ పొందండి. తత్కాల్ లేదా ప్రీమియం తత్కాల్ ఏదైనా బుక్ చేసుకోవచ్చు. IRCTC website లేదా యాప్ ద్వారా చేసుకోవచ్చు తప్ప ఇంకెట్టి పరిస్థితుల్లోనూ వెయిటింగ్ లిస్ట్ ఉంటే ఏసీ కానీ స్లీపర్ కోచ్లో కానీ ఎక్కనివ్వరని చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ ఏంటి అంటే కనుక, కేవలం ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అమలు చేస్తారా? మరి ఏపీ దాటిన తర్వాత కూడా ఇప్పుడు బీహార్ కానీ యూపీ కానీ ఇటువంటి పరిస్థితుల్లో అలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు చూసినట్టయితే అక్కడ ట్రావెల్ చేసిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. అక్కడ రిజర్వేషన్ కోచ్ ఏదో జనరల్ కోచ్ ఏదో తెలియని పరిస్థితులు ఉంటాయి. రిజర్వేషన్ కోచ్లు కూడా మ్యాక్సిమం జనరల్ కోచ్లాగా అయితే కనుక ఉంటా ఉంటాయి. మన సీటు మనం తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో వాళ్ళతో గొడవ పెట్టుకుంటే తప్ప మన సీట్లు మనకి ఎవరు. సో ఈ రూల్స్ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనైనా కేవలం, లేదంటే అటుపక్క కూడా అమలు చేస్తారా స్ట్రిక్ట్ కానీ ఇదైతే చూడాల్సింది. ఎందుకంటే అటు సైడ్ రిజర్వేషన్ కోచ్ల్లోకి పెద్దగా టీటీలు కూడా వచ్చి టికెట్లు తనిఖీ చేసి ఇది చాలా తక్కువ ఉంటుంది. సో ఇది అమలు చేస్తే అన్ని ప్లేసుల్లో కూడా ఖచ్చితంగా క్లియర్గా అమలు చేయాల్సి ఉంటుంది. చూద్దాం మరి ఎంతవరకు ఈ రూల్ని అయితే కనుక అమలు చేస్తారు. సో వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.